నువ్వు గన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు. చరితలో ఎన్నడు చూడనే మమతల గూడే నీదిరా, సంపద అంటే ఏదో కాదురా, ఇంతకు మించి ఏది లేదురా. రేలా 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 నిదే నింగి నేల, రేలా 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 నిదే నింగి నేల.
నాన్న మీద మంచి పాట గుర్తు చేసినావు.
నాన్నంటే బాగా ఇష్టం. మా అమ్మతో కంటే నాన్నతో ఎక్కువ ఉండేదాన్ని.
ఆడపిల్లలకి మెయిన్ ఇంకా నాన్న వరం అన్నట్టు కనిపించే దేవుడు నాన్న ఆడపిల్లలకి. సో నాన్న అంతా బాగా చూసుకునేది. ఏం పేరు నాన్న పేరు?
సమ్మయ్య.
సమ్మయ్య. ఓ మొన్న మాకు ఒక సింగర్ వచ్చిండు సమ్మయ్య, ఏమో వాడుతున్నాడు పాటలు మాత్రం నాన్ స్టాప్ గా. బంద్ చేయమన్నా అమ్మ బిడ్డని బంద్ చేయని పాడుతూనే ఉంటా బిడ్డ అని. అసలు అన్నం తిందామన్నా అన్నం తింటలేడు, నీళ్ళు తాగమన్నా నీళ్ళు తాగలేడు, అసలు వదిలిపెట్టమన్నా వదిలిపెట్టలేడు. మూడు నాలుగు గంటలు పాటలతోనే చంపి పడేసిండు, మస్తు వాడిండు. అమ్మ పేరు?
అమ్మ పేరు సమ్మక్క.
మా సమ్మక్క సమ్మయ్య, మంచి మంచి పేర్లు. మరి చదువుకోవాలని ఇట్లా అంటే చదువు మామూలుగా inter, open inter, open degree ఇట్లా ఇట్లా ఉంటాయి కదరా, వేరే వర్క్ అని ఏమైనా నేర్చుకుంటే అయిపో. టెన్త్ చదువుకున్నావు కదా, ఈ కూలి పని కాకుండా.
ఇంకా అప్పుడు చదువుకోలేదు. ఇంకా అయిపోయిన తర్వాత మా నాన్న ఉన్నప్పుడు మా నాన్న కళ్ళు కనపడలే ఫస్ట్. ఆపరేషన్ చేయించా వరంగల్ దగ్గర. ఆపరేషన్ చేయించి మా అక్క వాళ్ళ అక్కడ పెట్టి నేను హైదరాబాద్ వచ్చే ఇక పనికి.
ఏం చేసింది హైదరాబాద్లో?
అంటే amazon లో హౌస్ కీపింగ్గా చేసిన, ఫైవ్ ఇయర్స్ చేసిన.
ఫైవ్ ఇయర్స్ చేసినావు. మరి ఇక్కడ శాలరీ సరిపోలేదా?
సరిపోలేదంటే ఇంకా మా సైడ్ నుంచి ఒక్కదాన్నే నేను, ఎవరు లేకుండా మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇట్లా ఉండవద్ది కాలేదు ఒక్కదానికి.
ఉండబుద్ధి కాక వెళ్ళిపోయింది. ఎంత వచ్చేది ఇక్కడ ఉన్నప్పుడు జీతం?
జీతం అంటే నెలకు వచ్చేసి పన్నెండు వేలు వచ్చేది.
మళ్ళీ రూమ్ ఖర్చులు, ఫుడ్ ఖర్చు అక్కడికక్కడికే.
ఖర్చు, రూమ్ రెంట్, రైస్ అవి అన్నీ. ఇంకా
మొత్తానికైతే నెట్టుకొచ్చిన కష్టాల జీవితాన్ని నెట్టుతూనే ఉన్నాం. మొత్తం ఎన్ని రాసుకొచ్చినావు పాడటానికి? ఇరవై రాసినావా, ముప్పై రాసినా?
నేను నేనే రాసుకున్నా.
ఇరవయా ముప్పయా?
ఇరవై రెండు రాసా.
ఇరవై రెండులో మరి ఎన్ని అయిపోయినాయి ఇప్పుడు?
ఇరవై రెండులో ఫైవ్ సిక్స్ అయిపోయినట్టు
అంతే. ఓ బయట ఎక్కువ అయిపోయినాయి కదా. సో మరి ఇంకేం పాటలు మరి?
నెత్తుటి ముద్దై నేలన పడ్డ కోటి నొప్పుల గురుతై పుడి తినే అమ్మా. నెత్తుటి ముద్దై నేలన పడ్డ కోటి నొప్పుల గురుతై పుడి తినే అమ్మ. ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే నా రూపమే అంటూ మురిసిపోతివే. రుణపడిపోయా ఈ జన్మకు తల్లి, మరు జన్మే ఉంటే నీకు అవుతా తల్లి. నెత్తుటి ముద్దై నేలన పడ్డ కోటి నొప్పుల గురుతై పుడి తినే అమ్మా.
సో అమ్మని గుర్తు చేసుకొని పాడినావు మొత్తానికి కదా ఈ పాట. స్కూళ్ళలో పాడుతున్నావు కదా, స్కూళ్ళలో సిక్స్త్ క్లాస్ నుంచి పాడినావు కదరా, ఏం పాటలు పాడేది?
ఒక పాట పాడాను మేడం స్కూల్లో.
ఒక్కటే పాట పాడినా?
ఒక్కటే అంటే చాలా పాడా, కానీ ఒకటి గుర్తుంది.
చాలా ఒకటి గుర్తుకుంది,
హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం. హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం. గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. గానం వందే మాతరం మా ప్రాణం వందే మాతరం. వందే మాతరం వందే మాతరం. అహింస సత్య మార్గం నడిపిన గాంధీ వందే మాతరం. అహింస సత్య మార్గం నడిపిన గాంధీ వందే మాతరం. గాంధీ వందే మాతరం మా గానం వందే మాతరం. గాంధీ వందే మాతరం మా గానం వందే మాతరం. వందే మాతరం వందే మాతరం.
బాగా పాడు. ఇది కాంపిటీషన్ టైంలో పాడినావా? ఇది school competition, Independence Day prize వచ్చిందా మరి?
independence అప్పుడు వచ్చి
ప్రైజులు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్కూల్లో బహుమతులు గెలుచుకున్న, చదువుకున్న వాళ్ళే, చదువుకున్న వాళ్ళే చెప్పలేం కానీ చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా స్కూల్లో ప్రతి ఒక్కరు బహుమతి పొందిన వాళ్ళు మన ముందుకు రావడం జరుగుతుంది.
వస్తా చదువుకున్నాం.
సో ఈ రోజు కూడా ఒక అబ్బాయి వచ్చింది, చాలా పాటలు పాడేసింది తను. మంగ్లీ అక్క పాటలు ఏమన్నా వస్తాయా?
మంగ్లీ జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
నానా రుచులన్నీ నాల్కకు ఎరుక, నానా రుచులన్నీ నాల్కకు ఎరుక, గిట్లా కుండలెంబటి తిరిగే తెడ్డుకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. బాటా సింగారంబు అశ్వానికెరుక, బాటా సింగారంబు అశ్వానికెరుక, గిట్లా కడల కడల్లా తిరిగే కప్పకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
మళ్ళీ లేక పాటంగానే టక్కున పాడేసినావు. సో ఇప్పుడు పని పోతున్నా అన్నావు కదరా, ఈ పనిలో ఇప్పుడు ఇప్పుడు పాడేటోళ్ళు ఉన్నారా? పని చేసుకుంటూ పాడేటోళ్ళు ఉన్నారా? సో మరి వాళ్ళ దగ్గర ఏమైనా నేర్చుకున్నావా? జానపద సేకరణ పాటలు మంచిగా ఉంటాయి, వాళ్ళు పాడుకుంటూ పని చేసుకుంటుంటే. గుర్తుకొచ్చినాయా? ఏమో ఈ అక్క తీసుకొచ్చింది ఇళ్ళ గుసబెట్టింది, అసలే భయం అవుతుంది అంటే ఈ బండలన్నీ నా మీద పడేస్తుంది, ఎక్కడెక్కడ పాటలు తెచ్చి పాడబట్టింది నన్ను అనుకుంటున్నావా?
పాడతాం
అనుకుంటున్నావా లేకపోతే మనసులోకి వెళ్ళి వాడుతున్నావా?
మనసులోకి వెళ్ళి పాడతాం. జాల జాలరి గన్న జాలవరి గన్నే సందమమైలో, జాలవరి గన్నే సందమమైలో, జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమమైలో, జాలవరి గన్నే సందమమైలో. సింతపు వన్నెల్ల సీర కట్టింది సందమమైలో, సీర కట్టింది సందమమైలో, రాగి పువ్వన్నల్ల రేఖ తొడిగింది సందమమైలో, రేఖ తొడిగింది సందమమైలో. కొరసె పువ్వన్నెల్ల కొప్పు వేసింది సందమమైలో, కొప్పు వేసింది సందమమైలో. ఎండి బిందెల బట్టి ఏటికి బొంగ సందమమైలో, ఏటికి బొంగ సందమమైలో. మట్టి బిందెలు బట్టి మడవకు బొంగ సందమమైలో, మడవకు బొంగ సందమమైలో. ఆడికి సూర్యుడు చూడవచ్చిండు సందమమైలో, చూడవచ్చిండు సందమమైలో. జాల జాలరి గన్నె జాలవరి గన్నె సందమమైలో, జాలవరి గన్నె సందమమైలో. చూసినట్టే చూసి సెయ్యందుకునే సందమమైలో, సెయ్యి అందుకునే సందమమైలో.
సూర్యుని అటువంటి సుతుడు గలుగాలే సందమమైలో, సుతుడు గలుగాలే సందమమైలో. సూర్యుని అటువంటి సుతుడు కలిగిండు సందమమైలో, సుతుడే కలిగిండు సందమమైలో. పారేటి సంద్రాన పారయ్య రాదే సందమమైలో, పారయ్య రాదే సందమమైలో. పారేటి సంద్రాన పారేసినాది సందమమైలో, పారేసినాది సందమమైలో. అంతల్ల బెస్తోడు వలగుడిపినాడు సందమమైలో, వలగుడిపినాడు సందమమైలో. ఒకటో వలకు జల్ల వచ్చింది సందమమైలో, జల్ల వచ్చింది సందమమైలో. రెండో వలకు బాలుడొచ్చిండు సందమమైలో, బాలుడొచ్చిండు సందమమైలో. పాలన్నదా గౌర పపకారి బాల సందమమైలో, పపకారి బాల సందమమైలో. బెస్తావో నీ పాలు నా కద్దె తాత సందమమైలో, నా కద్దె తాత సందమమైలో. ఉగ్గన్నదా గౌరవ ఉపకారి బాల సందమమైలో, ఉపకారి బాల సందమమైలో. బెస్తావో నీ ఉగ్గు నా కద్దె తాత సందమమైలో, నా కద్దె తాత సందమమైలో. జాల జాలరి గన్నె జాలవరి గన్నె సందమమైలో, జాలవరి గన్నె సందమమైలో.
మరి ఎవరు పాలు తాగిండు, ఏం తిన్నాడు లాస్ట్ కు ఏమన్నా గుర్తుందా?
ఏం?
ఉగ్గు తినలేడు, పాలు తాగలేడు, మరి బెస్తలో ఎద్దలేడు, మరి ఎవరు తిన్నాడు, ఎవరు తాగిండు?